అనుమానం మీకు వ్యక్తమవుతుంది.
అదే ఇప్పుడు గన్నవరంలో వెళ్తే ఈయన మాట్లాడు, అక్కడ జరిగింది ఏంటి? గన్నవరం పార్టీ కార్యాలయం మీద ఆనాడు వైసీపీ నాయకులు వంశీ గారు దగ్గరుండి దాడి చేయించాడు, కారులు తగలబెట్టించాడు, మనుషుల మీద దాడి చేశారు. ఆ రోజున చేసినటువంటి కార్యక్రమం అందరూ కూడా చూశారు. ఇవాళ అక్కడ ఆ ముద్దాయిల్ని మీరు ముద్దాయిల కోసం మీరున్నారా లేకపోతే ఎవరి కోసం మీరున్నారు? ఏమైపోయాడు వంశీ? వచ్చి అక్కడ చేసింది ఏమంటే దమ్ముగా ధైర్యంగా నిలబడొచ్చు కదా. ఇవాళ మాట్లాడితే ప్రతిదానికి కూడా పేర్ని గారు పేర్ని నాని గారు ఒత్తాసు పలుకుతూ వాళ్ళని వెనకేసుకొస్తూ ఒక శ్రీరంగ నీతులు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన అక్కడ అరాచకాలు చేశాడు, అవన్నీ కూడా బయటకు వస్తున్నాయి, ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి, ఏది కూడా తప్పించుకోలేరు. కాబట్టి దీని మీద సమగ్ర విచారణ జరిపించాలి. వాళ్ళ ఆచూకీ కానీ తెలియాల్సినటువంటి అవసరం ఉంది. దానికి పేర్ని నాని గారికి పూర్తి సమాచారం ఆయన దగ్గర ఉంది. కాబట్టి అతన్ని ఇంట్రాగేట్ చేస్తే మొత్తం తెలుస్తుంది.
అలాగే వల్లభనేని వంశీ కోసం పోలీస్ యంత్రాంగం ఎదుగుతూ ఉంటే ఆయన అనుచరులు దొరుకుతున్నారు కానీ వల్లభనేని వంశీ కనిపించట్లేని పరిస్థితి ఆంధ్రప్రదేశ్.
అంటే భయపడిపోతా ఉన్నారు మీరు, ఈ దేశం కూడా వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారని కూడా ఒక సమాచారం వస్తుంది. ఏదో ట్రై చేసుకుంటున్నారు బయటకు వెళ్ళిపోతాకి, బయట రా బయట దేశానికి పారిపోవడానికి కూడా, అక్కడ సిటిజన్షిప్ కూడా కొనడానికి కోట్ల రూపాయలు పోసి కొనడానికి కూడా చూస్తున్నారని చెప్పే విషయం బయటకు వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా తప్పించుకోలేరు చట్టం ముందు. దాంట్లో వేరే అనుమానాలు లేవు. వాళ్ళు చేసిన అక్రమాలు, పాపాలు మొత్తం కూడా వెలికి తీయటం జరుగుతుంది.
అలాగే రెడ్ బుక్ గురించి కూడా మీరు అంటా ఉన్నారు, వైసీపీ నేతలకు జగన్ కు నిద్రలో కూడా రెడ్ బుక్కే కలవరిస్తున్నారని. అంటే ఏంటి రెడ్ బుక్ లో ఏమున్నాయి అనుకుంటున్నారు వాళ్ళు?
ఎందుకంటే ఆ రోజు మేము క్లియర్గా చెప్పాము, లోకేష్ గారికి ఆ రోజు పాదయాత్ర చేస్తామంటే ప్రజలు వాళ్ళ కష్టాలు చెప్పుకుంటూ వస్తుంటే ఒక సోదరుడు వచ్చి, అయ్యా మీకు చెప్తా ఉన్నా మా కష్టాలు ఈ బుక్లో మీరు ఎంటర్ చేయండి అని చెప్పి ప్రజల నుంచి వచ్చినటువంటి బుక్ అది. ఇవాళ బుక్లో ఎక్కడ కూడా రాజ్య రాజ్యాంగేతరంగా ఉండదు. అందుట్లో ఎవరైతే తప్పులు చేశారో, ఎవరైతే పాపాలు చేశారో వాళ్ళ చిట్టా దాంట్లో ఉంటుంది. చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. దానికి మీరు ఎందుకు గడగడ వణికిపోతున్నారు? మీరు పాపాలు చేశారు కాబట్టి మీరు అడుగుతా ఉన్నారు. ఎందుకంటే మాట్లాడితే ఎవరి నోట విన్నా రెడ్ బుక్ గజగజ వణికిపోతున్నారు ఒక్కొక్కరు. తెల్లవారు నిద్రలో కూడా కలవరిస్తున్నారు. భార్య వాళ్ళ భార్యను అడిగితే తెలుస్తుంది వాళ్ళ సంగతి. అందుకే మాకు అనుమానం కలుగుతుంది. మీరు పాప తప్పులు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. మీరు తప్పులు చేశారు కాబట్టి మీరు రెడ్ బుక్ అంటే భయపడుతున్నారు.
ఫైనల్గా చెప్పండి, నిన్న జగన్ కోర్టులో ఒక పిటిషన్ వేశాడు. గతంలో ఉన్న సెక్యూరిటీ ఏదైతే తొమ్మిది వందల మంది ఉన్నారో అదే సెక్యూరిటీని కంటిన్యూ చేయాలి, నాకు ప్రాణహాని ఉంది అనేది జగన్ వేసిన పిటిషన్ అర్థం. దానికి ఏమంటారు?
ఆయనకి ఏమీ తెలియదు, రాజ్యాంగం తెలియదు, ప్రతిపక్ష నాయకుడు అంటే తెలియదు, ముఖ్యమంత్రి ఎలా ఉండాలో తెలియదు. తెలియదు కాబట్టి ఐదు సంవత్సరాలు రాష్ట్ర ప్రజలు బాధలు పడ్డారు. ఇవాళ గద్దె దింపారు. ఇంకా ఏదో ఆయన ఎక్కడో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నాడు.
సీఎం సెక్యూరిటీకి ఎలా ఉంటుందో, పీఎం సెక్యూరిటీ ఎలా ఉంటుందో దానికి కొన్ని కమిటీలు ఉన్నాయి. అపోజిషన్ లీడర్స్ ఎలా ఉంటారు, ఒక ఎమ్మెల్యేకి ఎలా ఉంటారు. ఇవాళ నీకు అపోజిషన్ హోదా కూడా లేదు, ప్రతిపక్ష హోదా కూడా లేదు, నీకు ఎలా ఇస్తారు? ఇవాళ నువ్వు ప్రజల్లోకి రావడానికి భయపడుతున్నావా, లేకపోతే ప్రజలు నిన్ను చూసి భయపడతా ఉన్నారా? ఇవాళ ప్రజలు ఎక్కడ తిరగబడి కొడతారని భయపడి నువ్వు సెక్యూరిటీ అడుగుతావు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ప్రజాస్వామ్య విలువల మీద ఉంది నమ్మకం ఉంది. దానికి తగిన విధంగా చట్ట ప్రకారం కమిటీ సిఫార్సుల మేరకు ఎంతమంది సెక్యూరిటీ ఇవ్వాలో అంతమందిని ఇవ్వడం జరుగుతుంది.
ఇది చూసాం.
వాస్తవం. తెలుగుదేశం పార్టీ కార్యాలయం చేసింది వాస్తవం. ఇవన్నీ కూడా దగ్గరుండి చేయించిన వాళ్ళు ఎవరున్నారో ఎవరు కూడా తప్పించుకోలేదని ఆ రోజు చెప్పాం. ఇవాళ అదే మాట కట్టుబడి ఉన్నాం. ఇప్పుడు ఏదో ఆ రోజు అధికారం ఉంది కానీ చెప్పి చిన్న చిన్న కేసులు కట్టుకుని బయటపడిపోయి ఇచ్చేస్తే అవన్నీ ఆగు. అందుకని ఇవాళ ఎందుకంటే పదే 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 ఈ మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి మేము మాకు అనుమానం వస్తుంది, ఈ పేరునని దాచాడేమో, ఖచ్చితంగా ఇతన్ని కానీ తీసుకెళ్ళి ఇంట్రాగేట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ ఆచూకీ తెలుస్తుంది అనేది మా భావన.
వల్లభనేని వంశీ కోసం పోలీస్ యంత్రాంగం వెతుకుతా ఉన్న పరిస్థితి. కానీ మీరు పేర్ని నాని వాళ్ళని దాచిపెట్టాడనే అనుమానం మాకు కలుగుతుందంటూ మీరు అంటున్నారు.
అదే కదా, ఇప్పుడు జనవరిలో జరిగితే పేరు నాన్నగారు పరిగెత్తుకోవాలి, ఇక్కడ ఏదన్నా వస్తే ఇక్కడ పరిగెత్తుకుంటూ వస్తారు. ఇవాళ ఏమైపోయారు ఒకళ్ళు ఆ రోజు పగలబాలు పలికినటువంటి కొడాలి నాని, వంశీ, ఇలా కొంతమంది నాయకులు ఉన్నారు, చాలామంది వైసీపీ నాయకులు ఉన్నారు. ఇవాళ ఒక్కొక్కరికి గజగజ వణికిపోతా ఉన్నారు. ఇవాళ ఇవాళ మాకు అందుకే అనుమానం వస్తుంది. ఎందుకంటే ప్రజలు కూడా అక్కడ తిరగబడతారన్న భయము, లేకపోతే ఏం జరుగుతుందని భయపడిపోతూ వీళ్ళు అసలు అడ్రస్ లేకుండా పోయారు. రెండు నెలలు అవుతుంది. ఇవాళ ఆచూకీ లేదు. ఇవాళ పేరు నాన్నగారు మాట్లాడితే రెడ్ బుక్ రెడ్ బుక్ అంటూ ఉన్నారు. ఎందుకు మీకు రెడ్ బుక్ అంటే అంత భయం?
పోలీసులు వెతికినా కానీ ఆచూకీ కూడా తెలియని పరిస్థితి. ఈ నేపథ్యంలో కొద్దిసేపటి క్రితమే మాజీ మంత్రి మాజీ మంత్రి పేర్ని నానిపై మంత్రి కొల్లు రవీంద్ర పేర్ని నానియే ఆ ఇద్దరిని దాచిపెట్టాడనే అనుమానం మాకు వ్యక్తమవుతుంది అంటూ కూడా మంత్రి కొల్లు రవీంద్ర సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ఒకసారి కొల్లు రవీంద్ర గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం.
కౌంటింగ్ జరుగుతూ ఉంటేనే పారిపోయారు. ఎందుకంటే వాళ్ళు చేసిన పాపాలు వాళ్ళకి తెలుసు. వాటి వల్ల ప్రజల నుంచి ఎవరో రెడ్ బుక్ అవసరంలా. నిజంగా వీళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే రోడ్డు మీద నడిచి వెళ్ళమనండి. ఇదే పేరు నాని హైదరాబాద్ వెళ్తే తరిమారు. అక్కడ నేనేదో ఒక అక్కడేదో అక్రమాస్తి కొనుక్కుంటూ వెళ్ళినట్టున్నాడు. వెళ్ళినప్పుడు కర్రలు ఇచ్చి కనకబడ్డారు. భయపడిపోయి కార్ల మీద పారిపోయి పరిగెత్తుకుంటూ వచ్చారు. ఇప్పుడు అదే పరిస్థితి. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు తిరగబడి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీ ప్రవర్తనలో మార్పు రాకపోతే ఆంధ్ర రాష్ట్రం కూడా మీరు అడుగు పెట్టలేరు.
మన సినిమాలో చూసేవాళ్ళం నాగభూషణ్, రక్త కన్నీరు నాగభూషణ్ లాగా పేరు నాని గారు వాళ్తూ ఉంటే, నిన్న కలెక్టర్ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంటే కలెక్టర్ కాన్ఫరెన్స్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి? ఒక చక్కటి గవర్నెన్స్ అందించాలా, అటు అడ్మినిస్ట్రేషన్ సక్రమంగా నడవాలా, మేము ప్రజలకి పొలిటికల్ గవర్నెన్స్ ఇవ్వాలా. ఒక రాజకీయ నాయకుడు చేసేది ఏంది? ఒక ప్రజాప్రతినిధి ప్రజలకి తగిన విధంగా వాళ్ళు ఇచ్చినటువంటి సమస్యలను పరిష్కారం చేయడం కోసం చట్టాలు చేసే దాంట్లో, ఆ చట్టాలను సక్రమంగా అమలు చేసే దాంట్లో అధికారులకి కలిసి సమన్వయంతో ముందుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారు నేను చెప్తే, దానికోసం ఒక వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసుకోండి. ఆ వాట్సాప్ గ్రూపుల్లో, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మేము మంత్రులుగా వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు జరిగిన విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు గ్రూపులో మేము పెట్టుకుంటాం. దాని మీద ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందిస్తూ ఉంటారు. ఈ రకంగా అధికారులందరూ కూడా ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకుని ప్రజలకి చేరువగా పరిపాలన చేయమని చెప్తే ఇవాళ దాన్ని కూడా వక్రీకరిస్తూ అసలు వీళ్ళకి ఆలోచన లేవు. వీళ్ళకి ఎంతసేపు అంటే వక్రబుద్ధి. వాళ్ళకిలాగా వాట్సాప్ గ్రూపుల్ని ఏ రకంగా వాళ్ళు వాడుకుంటారో గత ప్రభుత్వంలో చూసాం చూసాం కదా. ఆయన ఒక ఎంపీ గారు ఎంపీ గారు ఏ రకంగా దాన్ని వాడారో చూసాం. ఈ రకంగా వాళ్ళు వాటి కోసం అనుకుంటున్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్పింది, ఇవాళ పెద్ద పెద్ద సంస్థలే వాళ్ళకు ఉన్నటువంటి మొత్తం ఎంప్లాయీస్ని ఆ గ్రూపులో పెట్టుకుని అందరూ కూడా అప్రమత్తం చేసుకుంటూ ముందుకెళ్ళేది. రేపు గవర్నెన్స్ ప్రజలకు ఇచ్చే విషయంలో కూడా గ్రూప్స్ క్రియేట్ చేసుకోమని చెప్పిన దానికి తప్పుదారి పట్టిస్తాం. ఎస్, మేము పొలిటికల్ గవర్నెన్స్ ఇవ్వబోతా ఉన్నాం. ప్రజలు ప్రజలకి కావాల్సినటువంటి పరిపాలన అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఇవాళ. ఎందుకంటే ప్రజా సమస్యలు తెలుసుకోగలిగింది ప్రజాప్రతినిధులకు తెలుసు. గ్రౌండ్ లెవెల్ వాళ్ళు ఉంటారు. కొన్ని అధికారుల దృష్టికి వెళ్ళే సమస్యలు ఉండవు. అప్పుడు ఆ సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కారం చేసే దాంట్లో ప్రజాప్రతినిధులు కీలక పాత్ర తీసుకుంటారు. దాన్ని కూడా మీరు వక్రీకరిస్తూ ఉన్నారు. మీకులాగా భయపెట్టి వాళ్ళని నిజంగా అధికారులు కూడా స్వేచ్ఛగా లేరు. ఐదు సంవత్సరాలు వాళ్ళ స్వేచ్ఛగా వాళ్ళందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఇవాళ పేరు నాని గారికి చెప్తా ఉన్నా, నీకు రెడ్ బుక్ ఆ పవర్ ఏంటో నీకు అర్థమైనట్టుంది. ఎవరో మాజీ డీజీపీ ఉన్నారు, ఇంకెవరో అధికారులు ఉన్నారు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు. మీరు తప్పు చేయనప్పుడు మీకు ఎందుకు భయం? పార్టీ ఆఫీస్ మీదకి వచ్చి దాడి చేస్తే దాని మీద నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. వంశీ గారంట ఆత్మరక్షణ కోసం చేశారు, ప్రాణరక్షణ కోసం.
ఇవాళ వీళ్ళందరినీ దాచింది నువ్వేనా? కొడాలి నాని, వంశీ పారిపోయారు. నువ్వేమో బందర్లో ఉన్నా అంటే నీకు గజగజ వణికిపోతా ఉన్నావు. ఇక్కడికి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెడితే అక్కడక్కడ చీకట్లో తిరిగి వెళ్ళిపోవాలని చూస్తా ఉన్నావు. ఈ పాపాలన్నీ కూడా పండుతున్నాయి. ఆల్రెడీ దానికి జరగాల్సినటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. నీ అక్రమాస్తులు, నీ అక్రమ దోపిడీ, నీ కొడుకుని పెట్టి నువ్వు చేసినటువంటి గంజాయి దందాలు మొత్తం కూడా నడుస్తూ ఉన్నాయి. అన్నీ ఒకటొకటి బయటకు వస్తాయి. ఇవాళ నువ్వేదో వచ్చి పేపర్ ముందు మాట్లాడుతున్నావు, మీడియా ముందు మాట్లాడుతున్నావు, జరిగిపోయిందిలే అనుకుంటా ఉన్నావు. మొత్తం ప్రతిదానికి కూడా మూల్యం చెల్లించుకుంటారు, దాంట్లో అనుమానం లేదు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు నిజంగా మీరు చేసినటువంటి పాపాలు చూస్తే అక్రమంగా మా అందరి మీద కేసులు కట్టించారు. మీరందరూ ప్రజలందరూ గమనించారు కాబట్టి మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడగొట్టారు. ఇవాళ మచిలీపట్నంలో పేర్ని నాని గారిని యాభై వేల ఓట్ల పైన మెజార్టీ మాకిచ్చి డిపాజిట్కి రాకుండా ఉండే విధంగా దగ్గర దగ్గరగా వచ్చే విధంగా చేశారు. అది గుర్తుపెట్టుకోండి. ఇలాంటి తప్పుడు మాటలు మాట
కొంతసేపు క్రితం చెప్పారు.
కావాల్సింది మా నుండి కాదు, ప్రజల నుంచే రక్షణ కావాలి జగన్ కి అంటూ కూడా కొల్లు రవీంద్ర చెప్తా ఉన్న పరిస్థితి.
ఏదైతే వల్లభనేని వంశీ అలాగే కొడాలి నాని ఇద్దరు కూడా పేర్ని నాని అండర్ కంట్రోల్లో ఉన్నారు, ఆయనే దాచిపెట్టారని చెప్పారు.
Video journalist Sahithi Rakesh, T V five, C M నివాసం నుంచి.
ఏంటి అసలు ఎందుకు దాచిపెట్టాల్సిన అవసరం ఉంది?
ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి పాపాలు వాళ్ళకి తెలుసు, వాటి వల్ల ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుందని తెలుసు. దానికోసమే ఎన్నికలైన వెంటనే రిజల్ట్ ఇంకా అనౌన్స్ చేయకముందే తట్టాబుట్ట సర్దుకుని పారిపోయారు. కుటుంబ సభ్యులు కూడా తీసుకుని వెళ్ళిపోయారు. ఇవాళ మాట్లాడితే పేర్ని నాని గారు వచ్చి వాళ్ళకి వత్తాసు పలుకుతూ, లేదా గుడివాడకి వెళ్ళి ఆయన అక్కడ, లేకపోతే గన్నవరం వెళ్ళో, ఇవాళ పూర్తిగా పేరు నాని కనుసన్నల్లోనే అక్కడ ఉన్నటువంటి కొడాలి నాని, వంశీలు పనిచేశారు. ఇవాళ వాళ్ళని కాపాడటం కోసం తప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి రెడ్ బుక్ని విమర్శిస్తూ, లోకేష్ గారిని విమర్శిస్తూ, చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజంగా మీకు తప్పు చేయనప్పుడు ప్రజల వద్దకు రావచ్చు కదా. ఇవాళ నువ్వు ఖచ్చితంగా మాకు పూర్తి అనుమానం ఉంది, పూర్తి సమాచారం పేరు నాని తెలుసు. అతను కానీ తీసుకొస్తే వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళ ఆచూకీ ఏంటనేది అతను ఇంట్రాగేట్ చేస్తే మొత్తం బయటకు వస్తుంది. మాకు చాలా అనుమానాలు ఉన్నాయి అతని మీద. వాళ్ళు చేసినటువంటి తప్పుడు విధానాలు ఏమైనా కూడా వచ్చింది. వాళ్ళ ప్రభుత్వం చేసినటువంటి మంచి కార్యక్రమాలు చూసి తట్టుకోలేకపోతున్నారు. ఇవాళ రక్త కన్నీరు కారుస్తూ ఉన్నారు ఒక్కొక్కరు. ఇవాళ పేరు నాని నిన్న జరిగినటువంటి ముఖ్యమంత్రి గారు చేసినటువంటి కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో గవర్నెన్స్ అంటే ఎలా ఉండాలి, పొలిటికల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం ఆలోచిస్తారు, పొలిటికల్ గవర్నెన్స్ వాళ్ళని వాళ్ళు ఆలోచిస్తారు, ఒక మంచి గవర్నెన్స్ ఇవ్వాలనేది, అధికారులు ఉంటే ఏ రకంగా గవర్నెన్స్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా చెప్పడంతే దాన్ని వక్రీకరిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు చేసినటువంటి పాపాన్ని కప్పిపుచ్చడానికి మనం చూసాం, ఢిల్లీ వెళ్ళి ముప్పై ఆరు మంది చనిపోయారు, ముప్పై ఆరు మందిని దాడి చేసి చంపేశాడు తెలుగుదేశం వాళ్ళు అన్నారు. ఒక పేరు ఇవ్వలేకపోయారు. మేము అడిగాం అసెంబ్లీ సాక్షిగా, మీ పేర్లు ఇవ్వండి విచారణ చేద్దామంటే ఎవరు ముందుకు రారు. ఊరికే బురద జల్లి వెళ్ళిపోవాలని చూస్తూ ఉన్నారు. ఈ బురద రాజకీయాలు అయిపోయినాయి. పేర్ని నాని గారు గుర్తుపెట్టుకోండి, నోరు అదుపులో పెట్టుకోకపోతే తగిన విధంగా తగిన సమయంలో స్పందిస్తారు, దాంట్లో అటువంటి అనుమానం లేదు. నాకైతే పూర్తి అనుమానం ఉంది అతని మీద. పేర్ని నాని కంట్రోల్లోనే వంశీ, కొడాలి నాని ఇలాంటి సోకాళ్ళ నాయకులందరూ కూడా అతని సమక్షంలో ఉన్నారని చెప్పి నేను భావిస్తాను.